To Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరిగిందండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం బురుజుపల్లి గ్రామం అండి. ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు అండి సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. చూశారు కదా. Thank you అండి.